HimayatSagarకి వెళ్తున్నాం మేమైతే. బయట చూడొచ్చు ఒకసారి సోను, బయట చూపించు.
కిరాక్ వ్యూ ఉంది బయట.
చాలా కిరాక్ ఏమంటారు వర్షం పడుతుంది.
ఇప్పుడు ఏంటంటే వెళ్ళాలి, ఇప్పుడు వెళ్ళి అబ్బా తినాలి మంచి ఫుడ్. అక్క అయితే ఫుల్ కిరాక్ చేస్తుంది ఇప్పుడు అక్క. హాయ్.
ఎలాగైనా ఆయన లేకపోతే ఇంకా నా వీడియో వెళ్ళదు. సో సో సబ్స్క్రైబర్స్ మీరు చెప్పండి, మా మా అన్న వీడియోస్ మీరు చూడ చూ- చూడాలని చూ ఆ, ఏమంటారు.
పబ్లిక్ అసలు చూడండి మీరు, అసలు పబ్లిక్ అంటే పబ్లిక్ ఫుల్గా ఉంది. అది కెమెరాలో మీకు ఎగ్జాక్ట్గా కనిపించట్లే కానీ ఫుల్ అంటే ఓవర్ పబ్లిక్ ఉంది ఇక్కడ. అక్క హైలైట్ చేసి జల్దీ ఇక్కడ అక్క. వియా వియా జల్దీ ఇద్దరు జల్దీ ఇద్దరు జల్దీ ఇద్దరు. ఇక్కడ డెడ్ బాడీ కనిపిస్తుంది మనకు. Welcome back to pareshaan అక్క.
Welcome back to pareshaanakka. So ఈరోజు వీడియో ఏంటంటే ఆ, మా తమ్ముడు వచ్చిండు. సో స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే నాన్ వెజ్ తింటాను అక్క, ఇంకా నాకు ఎగ్ కర్రీ ఏం వద్దంటే సరే అనేసి HimayatSagarకి వెళ్తున్నాం మేమైతే. బయట చూడొచ్చు ఒకసారి సోను, బయట చూపించు.
కిరాక్ వ్యూ ఉంది బయట.
చాలా కిరాక్ ఏమంటారు వర్షం పడుతుంది.
సో గైస్ వెదర్ చూడండి ఎంత కిరాక్గా ఉందో అసలు. మేము కూడా కార్లో అసలు కనిపించలే మాకు ఏం కూడా, కానీ ఇక్కడ బయట వచ్చిన తర్వాత చాలా కిరాక్ ఉంది అసలు ఈ వెదర్, ఈ చెట్లు, ఇక్కడ హాంటెడ్ హౌసెస్ మీరు చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే వెళ్ళాలి, ఇప్పుడు వెళ్ళి అబ్బా తినాలి మంచి ఫుడ్. అక్క అయితే ఫుల్ కిరాక్ చేస్తుంది ఇప్పుడు అక్క. హాయ్.
సో గైస్ HimayatSagar అయితే చాలా ఫేమస్ ఫిష్ కి ఫిష్ స్పాట్ యాక్చువల్ గా. సో మా హస్బెండ్ ఎప్పుడు ఆఫీస్ కి వెళ్తా ఉంటే తింటా ఉంటాడు. అది యాక్చువల్ గా నా- ఏమంటారు అది ఆ, ఏమంటారు అంటే cheat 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 food, ఇంట్లో Cheat cheat cheating చేసి ఫుడ్ తింటాడు బయట.
Cheap food.
ఇంట్లో ఏమో మొత్తం హోమ్లీ ఫుడ్ అంటాడు, కానీ బయట ఫిష్ అయితే ఖచ్చితంగా డ్రైవర్ తో పాటు తింటాడు.
ఓ
సో ఈ రోజు ఎలాగో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తుండు.
ఆహా.
మా పాప అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది వ్యూకి. ఆజాం అలా మామకు హాయ్ బోలో.
తారిక్ భయ్యా హాయ్.
మరి మా అన్న ఏమో అసలు వీడియోస్ లో రాడనేసి డిసైడ్ అయిపోయిండు, కానీ నేనే ఆయనకి ఎలాగైనా ఆయన లేకపోతే ఇంకా నా వీడియో వెళ్ళదు. సో సో సబ్స్క్రైబర్స్ మీరు చెప్పండి, మా మా అన్న వీడియోస్ మీరు చూడ చూ- చూడాలని చూ ఆ, ఏమంటారు. నా తెలుగు మళ్ళీ చాలా చండాలంగా ఉంది.
కదా. ఓవరాల్ ఫ్యామిలీ pareshaanakka family.
ఇక్కడైతే ఫుల్ అసలు ఫేమస్ ఫిష్ కర్రీ ఇక్కడ ఉంటుంది మన ఫిష్ ఫ్రైస్. ఇప్పుడైతే ఫుల్ ఎంజాయ్ చేయాలి. ఇక్కడ చూడండి మన ఫ్యామిలీ, ఇలా మా అన్న, మా బావ, మా అక్క.
గైస్, ఇక్కడ వీకెండ్ అని కాదు, వీక్ డేస్ లో కూడా చాలా పబ్లిక్ ఉంటుంది. సో మీరు చూడొచ్చు, ఈవెన్ దో వర్షం ఉంటే కూడా మనుషులు ఉంటారు.
ఇప్పుడు చూడొచ్చు మొత్తం ఫుల్ ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ. అందరూ బుట్టాలు బుట్టాలు తింటున్నారు. ఇంకా ఇంకేం కావాలి, ఫుల్ డబ్బులు ఉన్నాయి. ఇక్కడ మన వాళ్ళు వస్తున్నారు అన్న.
रिस्क పైకి जाना ही बेकार है।
ఇనాయా ఇనాయా
कुछ तो भी हुआ समझो स्टार्ट तो अगर उतर गया समझो पानी में।
మెల్లగా దొంగతనంగా వెళ్దాం అని అనుకున్నాం, కానీ మా బావ ఫుల్ వద్దు రిస్క్ అస్సలు తీసుకోవద్దని అంటున్నారు.
అయినా కానీ ఇక్కడ ఆప్షన్ లేదు కదా ఎక్కడ కూడా.
हाँ नहीं।
మోస్ట్లీ తోసేయడం అయితే అవుతుంది,
సో
ఎత్తి కింద పడేయచ్చు. సో గైస్ అక్కడ చూడండి, అక్కడైతే మొత్తం వాటర్ ఉంది, ఇక్కడైతే మొత్తం అడవిలాగా ఉంది. అసలు వాటర్ ఇక్కడ రానే రాదు. ఇదైతే మధ్యలో బ్రిడ్జ్.
అక్క ఇక హైలైట్ చేసి దిగి జల్దీ ఆవు ఇక్కడ అక్క. వియా వియా జల్దీ ఇద్దరు జల్దీ ఇద్దరు జల్దీ ఇద్దరు. ఇక్కడ డెడ్ బాడీ కనిపిస్తుంది మనకు, సేమ్ అలానే ఉన్నాయి.
కైసా
डेड बॉडी कैसा दिख रहा देखो, ये ये और ये वाला.
ఆ డెడ్ బాడీ కాదు, వేస్ట్ మెటీరియల్ అది. పాలిథిన్ పాలిథిన్ కవర్స్ అనుకుంటా.
సో గైస్ ఇక్కడ షాప్స్ అసలు చూడండి ఎట్లా ఎట్లా అన్నీ ఉన్నాయి మనకు ఇక్కడ.
Sorry non veg friends, sorry sorry. So చూడంగానే నోట్లో ఫుల్ నీళ్ళు వచ్చేస్తున్నాయి. అక్క కూడా అసలు అక్కడే చూస్తుంది. మిల్తా దీది మిల్తా.
సో గైస్ ఇక్కడైతే బాగా దొరుకుతుంది అనేసి మనకి రివ్యూ వచ్చింది. సో అందుకే ఇక్కడికి వచ్చాం.
One second, really sorry non veg, sorry veg friends. ఆహా అక్క అన్నీ ఒక్కొక్కటి ఇది ఇది ఒకటి తిందాం అది ఒకటి తిందామంటే
యాక్చువల్గా ఫిష్ ఫిష్కి రెడీ అవ్వడానికి టైం పడుతుందంట. తెలియదు మరి ఎంత మేకప్ చేసుకుంటుందో ఫిష్. ఆర్డర్ అయితే తెచ్చాము. సో అందుకే మన దగ్గర ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఏ క్యా బోల్తే స్వీట్ కార్న్ ఇంకా మిర్చి బజ్జీ అది తిందాం అట్లీస్ట్ అనుకుంటే అన్న ఏమో వద్దు టేస్ట్ పోతుందంట.
మక్తా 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 అంటే ఏం కాదు, నేను మేము ఉండే ఆ చోటు అది. ఆ పబ్లిక్ అసలు చూడండి మీరు, అసలు పబ్లిక్ అంటే పబ్లిక్ ఫుల్గా ఉంది. అది కెమెరాలో మీకు ఎగ్జాక్ట్గా కనిపించట్లే కానీ ఫుల్ అంటే ఓవర్ పబ్లిక్ ఉంది ఇక్కడ. ఇదిగోండి ఎవరు బండి మీద కూర్చున్నారు ఇంకా
కింద దిగుతా అని ఏడుస్తుంది. సో అందుకే దింగ దింపకుండా ఇక్కడ కూర్చోబెట్టారు.
ఇద్దరు
ఇక మా బాబు కూడా కింద దిగడంట. మా హస్బెండ్ ఎత్తుకొని నించున్నాడు చాలా సీరియస్ గా.
ఫుల్ సీరియస్లో. అరే ఆచారా అవి
అందరు తింటున్నారు, నాకు దొరకలేదు. అందరు తింటున్నారు, నా నా టర్న్ రాలే అనేసి ఆలోచిస్తున్నాడు అక్కడ నించొని. సో వేరే వాళ్ళ పిల్లలు ఐస్ క్రీమ్ చూస్తూ ఉంటుంది మా పాప. అరే ఎంత ఎంత కొనిపిస్తే కూడా అంత ఏం తినదు కానీ అందుకే అంత బక్కగా ఉంది. తెలుసు అక్కడికి వెళ్ళి చూసేద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో మనకి తిన.
పద. అన్ని ఫిష్లే, ఫిషెస్ ఫిషెస్ బజ్జా.
సో గైస్ ఇక్కడ రావచ్చు నెక్స్ట్ నెక్స్ట్
పోయేటప్పుడే ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది.
ఇక్కడ బజ్జీలు కూడా ఉన్నాయి మనకు.
అక్కడికి వెళ్ళి చూద్దాం ఇంకేముందో.
సో బస్ ఇంతవరకు ఉంది.
ఫాలుదా ఉంది గైస్ అక్కడ.
ఫాలుదా అయితే మళ్ళీ బుట్టా కూడా ఉంది ఇక్కడ.
చలికాలంలో ఫాలుదా తింటే ఇంకా బుట్ట.
బుట్ట
అక్కడ టీ కూడా ఉంది కావాలంటే.
మీకు చాలా ఉపయోగం అవుద్ది, అది అయినా ఇది అయినా. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఒక్కొక్కటి.
गिर जाता गिर जाता।
ఆహాహాహా. వేడి వేడిగా ఉంది.
చాలా గైస్ వేడి వేడిగా చాలా టెంప్టింగ్ ఉంది. కానీ అన్న ఎలా ఆజం ఇక్కడ?
ఆజం ఇదిరా.
సో గైస్ నేనైతే బోన్లెస్ ప్రిఫర్ చేశాను. టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంది.
కిరాక్ టేస్ట్ ఎక్దమ్. చిందియా చీట్ మార్.
ఎలా ఉంది సోనియా, ఎలా ఉంది?
చాలా బాగుంది, బట్ చాలా వేడి ఉంది, అసలు తినలేకపోతున్నాను.